ఇప్పుడు తెలంగాణలో ఒక చర్చ ఏంటంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలు అంటే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చిన ఎమ్మెల్యేల విషయంలో సుప్రీంకోర్టు ఏం చెప్పే అవకాశం ఉంది? తెలంగాణలో ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉందా? మొన్న కూడా చేవెళ్ల రైతు దీక్ష సభలో కూడా కేటీఆర్ కొన్ని వ్యాఖ్యలు చేశారు, తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తాయని చెప్పేసి. సో సుప్రీంకోర్టు ఏం చేసే అవకాశం ఉంది? వీళ్ళని డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉందా? లేకపోతే స్పీకర్ కే ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉందా? ముఖ్యంగా మీరేమనుకుంటున్నారు, ఏంటి పరిస్థితి?
నందు గారు, రెండు వేల పద్నాలుగు ముందు ఒక లెక్క, రెండు వేల పద్నాలుగు తర్వాత ఇంకో లెక్క. తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన తర్వాత ఒక ఉన్నత విలువలతోటి, ఉన్నత రాజకీయాలతోటి తెలంగాణ రాజకీయాలు నిర్దేశించబడతాయి, ఆచరించబడతాయని మేము నమ్మాం. గమ్మత్తైన విషయం ఏంటంటే, కాంగ్రెస్ ముక్త్ భారత్ అని అక్కడ బీజేపీ మాట్లాడితే తెలంగాణలో కాంగ్రెస్ ముక్త్ భారత్ని అమల్లోకి తీసుకొచ్చే ప్రయత్నాన్ని టీఆర్ఎస్ ఎలియాస్ బీఆర్ఎస్ చేసింది. మంద మీద పడ్డ తోడేళ్ల గుంపులాగా మా పార్టీకి సంబంధించి అనేక మంది ఎమ్మెల్యేలు రకరకాల ప్రలోభాలు పెట్టి కాంగ్రెస్ ముక్త్ తెలంగాణ, కాంగ్రెస్ ముక్త్ భారత్ అనేది టీఆర్ఎస్ బీజేపీ కలిసి గేమ్ ఆడింది. కానీ పదేళ్ల తర్వాత ప్రజలు ఆశీర్వదించారు, మేము అధికారంలోకి వచ్చాం. మేము టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తీసుకోవాల్సిన అవసరం మాకేమీ లేదు. కానీ అదే సందర్భంలో కాంగ్రెస్నే మొత్తం టోటల్గా కొలాబ్ చేయాలని ప్రయత్నం చేశారు ప్రభుత్వాన్ని. ప్రభుత్వం వచ్చిందో లేదో టీఆర్ఎస్ సంబంధించిన ఒక ఎమ్మెల్యే ఈ ప్రభుత్వం మూడు నాలుగు ముచ్చట అన్నాడు. హరీష్ రావు గారు సిద్దిపేటలో కూర్చొని ఆ ఏముంటుంది ఆరు నెలలకు ఆగమాగం అయిపోతుంది అన్నాడు. పాపం కేటీఆర్ కళలలో కాంగ్రెస్ పార్టీ కూలిపోతుందని తెల్లారి ప్రెస్ మీట్లోకి వచ్చి కళ్ళలో వచ్చింది ఆయన చెప్పుకుంటే ప్రయత్నం చేశారు. కేసీఆర్ని మానసికంగా ధైర్యం చేయడం కోసం ప్రజలను తీసుకుపోయి సీఎం సీఎం అని అర్పించారు. ఇంకో ఆయన జనగామ ఎమ్మెల్యే ఒక మూడు నెలలు ఆగండి అధికారంలోకి మాదే అన్నాడు. కాబట్టి మేము ఏం చేసామంటే డిఫెన్స్ గేమ్ మొదలుపెట్టాం. మేము ఎప్పుడు అఫెన్స్ గేమ్లో మేము పోలేదు, మేము డిఫెన్స్లో ఉన్నాం. కానీ వాళ్ళు ఏం చేశారంటే అఫెన్స్గా మేము దాడి చేసే ప్రయత్నం చేసినప్పుడు ఆత్మరక్షణ కోసమే ఈరోజు ప్రభుత్వం బలంగా ఉంటేనే మేము చెప్పిన గ్యారంటీలు మేము ఇవ్వగలుగుతాం. ప్రజలు టీఆర్ఎస్ తిరస్కరించారు, కాంగ్రెస్ పార్టీ అధికారులు రావాలనుకున్నారు. మేము అధికారులు ఉండాలనుకున్నప్పుడు ఆత్మరక్షణ మాకు అవసరం కదా. అందుకోసమే మేము తప్పనిసరి పరిస్థితుల్లో అభివృద్ధిని ఆకాంక్షించి మా పార్టీ లైన్ను ఎవరైతే ఒప్పుకుంటారో ఆ ఎమ్మెల్యేలను మేము తీసుకునే ప్రయత్నం చేశాం. టీఆర్ఎస్ లాగా మేము మొత్తం టీఆర్ఎస్ ముక్త తెలంగాణ మేము ఎక్కడ చెప్పట్లేదు, కానీ మా ఆచరణ గరీబీ ముక్తి తెలంగాణ కోరుకుంటున్నాం. మా ఆచరణలో నిరుద్యోగ ముక్తి తెలంగాణ కోరుకుంటున్నాం. మా ఆచరణలో అభివృద్ధిదాయక తెలంగాణ కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఇంకో చర్చ ఏంటంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలు కొంతమంది నలుగురు ఎమ్మెల్యేలు రేవంత్ మీద, సీఎం మీద గుస్సాగా ఉన్నారు. వాళ్ళు మళ్ళీ కేసీఆర్ తో చర్చలోకి వచ్చారు, కేసీఆర్ తో మాట్లాడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒకవేళ మళ్ళీ కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి వెళ్ళే అవకాశం ఉందని అంటున్నారు. ఏం చెప్తారు దాని మీద?
నందు గారు, ఏ ఎమ్మెల్యేలు అయితే టీఆర్ఎస్ ఏలియాస్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీకి వచ్చారో వాళ్ళు బోన్లో నుంచి బయటకు వచ్చిన పులులు.
బోన్లను బంధింపబడ్డ పుల్లు వాళ్ళు టీఆర్ఎస్లో బంధింపబడి బంధింపబడి స్వేచ్ఛా వాయువు కోసం ప్రశాంతంగా వాళ్ళకున్న అభయ అరణ్యంలో స్వేచ్ఛాపరమైన జీవితం కోసం బయటకు వచ్చారు. వాళ్ళు ఈరోజు ఒక అభివృద్ధికి ప్రతీకలు. ఇంకా చాలామంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు. బందీకాలంలో ఉండడానికి ఎవరు ఇష్టపడరు. కాంగ్రెస్ పార్టీ ఒక స్వేచ్ఛా విహాంగం, కాంగ్రెస్ పార్టీ ఒక స్వేచ్ఛ ప్రతీక. కాబట్టి పదేళ్ళు అణగదొక్కబడి అణగదొక్కబడి వాళ్ళకున్న స్వేచ్ఛను పూర్తిగా హరించబడి అభివృద్ధికి దూరంగా కాబట్టి దొర గడియలలో ముంగట కాపలదారులుగా ఉన్న వాళ్ళు ఈరోజు నిజమైన స్వతంత్రాన్ని, నిజమైన ఎమ్మెల్యేగిరిని, నిజమైన అధికారానికి సంబంధించిన అంశాన్ని వాళ్ళు ఈరోజు వాళ్ళు తీసుకోవడం కోసమే బీఆర్ఎస్ వదిలిపెట్టి కాంగ్రెస్లోకి వచ్చారు. కాబట్టి మళ్ళీ వెనకపోతారని ఏ T R S alias B R S social media ప్రచారం చేస్తుందో అది ఉత్త అబద్ధం. ఇంకా చాలామంది ఎమ్మెల్యేలు మా పార్టీలో రాబోతున్నారు.
కానీ దానం నాగేందర్ స్టేట్మెంట్ మనం చూస్తే ఈ ఫార్ములా రేస్ కేసులో కేటీఆర్ చేసిందే కరెక్ట్, హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచేందుకు ఆయన ఈ ఫార్ములా రేస్ ని ఇక్కడ కండక్ట్ చేశారని చెప్పి మీడియా సాక్షిగా చెప్పారు. మరి ఆ వ్యాఖ్యలు ఎట్లా చూడొచ్చు మనం?
నందుగారు, కాంగ్రెస్ పార్టీలో తమ అభిప్రాయాలను స్వయంగా ప్రకటించే అవకాశం ఉంటుంది. అదే దానం నాగేందర్ గారు, నేను కాంగ్రెస్ పార్టీ అధికారం కొనసాగడానికి పూర్తిగా సహకరిస్తాను, సహాయం చేస్తాను, ధీరునిగా నిలబడతాను, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తానని చెప్పిన సందర్భాన్ని కూడా మేము విశ్వసించద్దు. హైదరాబాద్కు సంబంధించిన కొన్ని విషయాలు చెప్పినప్పుడు కొన్ని ఈవెంట్ జరగడం వల్ల హైదరాబాద్ కొంత బ్రాండ్ ఇమేజ్ వచ్చే అవకాశం ఉంటుందనే కోణంలో ఆ సందర్భాన్ని బట్టి మాట్లాడిన దాన్ని ఓవరాల్గా ఆయన ఏదో డిఫరెంట్ వే తీసుకున్నాడు, డిఫరెంట్ స్టాండ్ తీసుకున్నాడని ప్రచారం చేయడం అనేది సరైనది కాదు. దానం నాగేందర్ గారు మాతో ఉన్నారు, దానం నాగేందర్ గారు భవిష్యత్తులో ఉంటారు. దానం నాగేందర్ గారు ఈరోజు ప్రభుత్వాన్ని బలోపేతం చేసే కార్యక్రమంలో భాగంగానే హైదరాబాద్లో గొప్ప నాయకుడిగా కాంగ్రెస్లో కొనసాగుతున్నారు.
అంటే కాంగ్రెస్ లో టీడీపీ నుంచి వచ్చిన వాళ్ళకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, బీఆర్ఎస్ నుంచి వెళ్ళిన వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తారని చెప్పేసి కూడా చర్చ నడుస్తుంది. కడియం శ్రీహరి సారీ దానం నాగేందర్ కానీ లేకపోతే మాజీ స్పీకర్ అయినటువంటి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు కానీ ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు, నిజమే అంటారా?
నేను మిమ్మల్ని అడుగుతున్నాను, కేసీఆర్ గారు ఎక్కడి నుంచి వచ్చారో చెప్తే నేను వింటాను సిద్ధంగా ఉన్నాను. అంటే మేము ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ తెలుగుదేశం పార్టీ పెట్టించిన పార్టీ అని నేను ఆరోపణ చేస్తే అది సమంజసంగా ఉంటుందా? మనం మాట్లాడే ముందు ఒక వేలు అవతల వాళ్ళని చూపెడతా ఉన్నప్పుడు నాలుగు వేలు వాళ్ళు చూపెడతా చూసుకోవాలి. ఆ మాటను దానం నాగేందర్ గారు కానీ పోచారం శ్రీనివాసరెడ్డి గారు కానీ ఎక్కడా అనలేదు. మళ్ళీ చెప్తున్నాను, T R S alias B R S social media వాళ్ళకు వాళ్ళే కూడా అభూత కల్పనలు చేసుకొచ్చి చేస్తున్నారు. టీడీపీ అంతరించిపోయిన పార్టీగా తెలంగాణలో అంతరించిపోయిన పార్టీ గురించి మనం మాట్లాడుకోవడం అవసరం కదా. మరి అట్లా అనుకున్నప్పుడు టీడీపీ నుంచి పోయిన ఎమ్మెల్యేలు ఎక్కువ మంది టీఆర్ఎస్లో ఉన్నారా, కాంగ్రెస్లో ఉన్నారా? అసలు కేసీఆర్ ఎక్కడి నుంచి పోయినాడు, ఎక్కడి నుంచి వచ్చాడు? అసలు కేటీఆర్ పేరే ఎన్టీ రామారావు గారి పేరు కదా. పచ్చి తెలంగాణకు సంబంధించిన భూమి మీద పుట్టిన వ్యక్తుల పేర్లు ఎన్టీ రామారావు పేరు పెట్టుకున్నప్పుడే వాళ్ళు ఎవరి ఎవరి పట్ల ఎవరి ప్రయోజనాల కోసం వాళ్ళ కుటుంబం పనిచేసింది తెలిసింది కదా. కాబట్టి వాళ్ళకి ఆ నైతిక అర్హత లేదు కాంగ్రెస్ క్రిటిసైజ్ చేసే విషయంలో, ఈ విషయంలో.